మరో విద్యావేత్త ఈరోజు రాజకీయాల్లోకి వస్తున్న పరిణామాలు కనిపిస్తున్నాయి. ఇక మల్క కొమురయ్య ఢిల్లీ పబ్లిక్ స్కూల్, అట్లాగే పల్లవి గ్రూప్ ఆఫ్ ఎడ్యుకేషన్స్, అట్లాగే పల్లవి ఫౌండేషన్ గ్రూప్ ఆఫ్ చైర్మన్ ఈరోజు Bharatiya Janata Party వైపు చూస్తున్నారు. ఏంటి ఇన్స్పిరేషన్, కారణం ఏంటి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. మరొక విద్యావేత్త ఈరోజు రాజకీయాల్లోకి వస్తున్నారు. ఏంటి మీ ఇన్స్పిరేషన్, మీ లక్ష్యం ఏంటి?
నా ఇన్స్పిరేషను మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారే. ఎప్పుడైతే మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఎన్ని సంవత్సరాలలో ఇండియా ఒక స్టేజ్కి డెవలప్ అయింది. ఎప్పుడైతే టూ థౌజండ్ ఫోర్టీన్లో మోడీ గారు ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత లాస్ట్ టెన్ ఇయర్స్లో మన ఇండియా అన్ని ఫీల్డ్లలో ఎట్లా గ్రో అయింది, అదే నా ఇన్స్పిరేషన్. ఆ బాటలే మళ్ళీ మోడీ గారిని థర్డ్ టైం కూడా ప్రైమ్ మినిస్టర్గా ఎట్లయినా గెలుస్తారు, బీజేపీ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది. కాకుంటే ఏంటంటే మన నంబర్ ఎంత, ఇంకా ఎన్ని సీట్స్ సౌత్కి వెళ్ళి యాడ్ చేయాలి అనేది మెయిన్ ఉద్దేశం. అందులో మల్కాజిగిరి కూడా ఒక part. Malkajgiri one of the largest constituency and educated constituency, and I also stay in Malkajgiri constituency in Mahender Hills. That's why I choose Malkajgiri to contest, and if party gives the ticket, I will contest. Otherwise, party whoever they give the ticket, and we will, everybody will try and uh, that person uh, and Malkajgiri B J P గెలిచేటట్టుగా ప్రయత్నం చేస్తాము, గెలుస్తుంది.
మీరు మల్కాజిగిరి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అది దేశంలోనే పెద్ద కాన్స్టిట్యున్సీ. మీకు గెలుపుకు దోహదపడే అంశాలేంటి, మీ ప్రణాళిక ఏంటి అక్కడ?
నా ప్రణాళిక కన్నా పార్టీ ప్రణాళిక, బీజేపీ అండ్ ప్రైమ్ మినిస్టర్ గారి ప్రణాళిక ఇంపార్టెంట్. ఇక్కడ ఇప్పుడు ఎలక్షన్లో ఈసారి ఇప్పుడు లాస్ట్ ఎలక్షన్స్లో కూడా మా బీజేపీ పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ పెరిగాయి. అందులో ఇది ఈసారి ఎలక్షన్లో ఏంటంటే ప్రైమ్ మినిస్టర్ నేషనల్ లెవెల్లో who is the prime minister Modi versus who is the others, అందులో there is no alternative. కాబట్టి ప్రైమ్ మినిస్టర్ గారు undisputed international national leader కాబట్టి ఆయన ఎట్లయినా గెలుస్తారు. ఆయన సపోర్టు అంటే ఆయన విజన్తోనే బీజేపీ గెలుస్తుంది. నా అందులో మాది ఒక ఒక చిన్న పార్ట్ ఉంది.
మీకు రాష్ట్ర బీజేపీ నుంచి కానీ కేంద్ర బీజేపీ నుంచి కానీ సత్సంబంధాలు ఏ విధంగా ఉన్నాయి?
సంబంధాలు అందరితో బాగుంటాయి. అంటే నేను ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కాబట్టి అందరితో నాకు పరిచయాలు ఉన్నాయి, కాబట్టి అందరితో మంచి రిలేషన్షిప్.
ఈరోజు ఇదే అయోధ్య రామాలయం మీద మీరు ఒక పాట విడుదల చేశారు. ఏంటి మీ ఇన్స్పిరేషన్, దాని వెనుక ఉన్న ఇన్స్పిరేషన్ ఏం చెప్పదలుచుకున్నారు ఇటు రామ భక్తులకు కానీ బీజేపీ శ్రేణులకు కానీ?
అంటే అందులో రా మన ఒక సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ఏ విధంగా అయినాయి అయోధ్య టెంపుల్లో, ఆ మందిరంలో నైన్టీన్ టూ నుంచి ఇప్పటి వరకు ఏ విధంగా మన మా ఆర్ఎస్ఎస్ కానీ, విహెచ్పి కానీ, మన బీజేపీ కానీ, మా అందరూ ఏ విధంగా ప్లాన్ చేసి కష్టపడి ఆ టెంపుల్ ఇష్యూను సక్సెస్ చేశారో అవన్నీ ఒక ఒక సాంగ్ రూపంలో విజువల్గా ఒక వీడియో తీయడం అయింది. ఒక దగ్గర చేసి అందరికీ చూపించడం అయింది. అంటే దీనిలో ఉద్దేశం అంటూ ఏంటంటే అందరూ ఆ సెలబ్రేషన్లో సంతోషంగా ఉన్నారు కాబట్టి పార్ట్ ఆఫ్ that ఈ ఈ వీడియో, ఈ సాంగ్.
ఫైనల్గా మీరు విద్యా సంస్థల చైర్మన్గా ఉన్నంతకాలం మీకు ఎలాంటి పబ్లిక్ లైఫ్ ఉండదు. ఇప్పుడు రాజకీయాల్లోకి వస్తున్నారు. రాజకీయాలకు వస్తున్నారంటే విమర్శలు, ఆరోపణలు, కొన్ని సందర్భాల్లో వ్యక్తిగత దూషణలు కూడా ఉంటాయి. వీటన్నిటికీ మానసికంగా సిద్ధమయ్యే వస్తున్నారా?
ఎప్పుడైతే మనం డిసైడ్ చేసుకున్నామో అన్నిటికీ సిద్ధమే. కాబట్టి మా మనం ఎవరిని దూషించము అనవసరంగా. అంటే ఈ అంటే పాజిటివ్ పాలిటిక్స్ ప్లే చేయడమే ఇంపార్టెంట్. మనం మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన కా కాన్స్టిట్యున్సీని కానీ మన పార్ట్గా ఎడ్యుకేషన్ సిస్టంలో ఇండియాకు హండ్రెడ్ పర్సెంట్ ఎడ్యుకేటెడ్ కావడం, అందులో అందరూ కూడా హయ్యర్ ఎడ్యుకేషన్ చదవడం, దానిలో ఏం నా వంతు కృషి చేయాలనేది మెయిన్ ఉద్దేశము. ప్లస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్. నేను being a civil engineer, I know the all the inputs what is required to for infrastructure development. Infrastructure అంటే వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ, రోడ్స్ కానీ, పోర్ట్స్ కానీ, అవన్నీ ఒక ఐడియా ఉంది. అందులో నా వంతు భాగంగా మన ఇన్పుట్స్ ఇచ్చి స్టడీ చేసి మా మనకు గవర్నమెంట్ ఏజెన్సీకి ఇంప్లిమెంట్ చేపించడమే మెయిన్ ఉద్దేశం.
ఓకే, thank you Komuraiah గారు, ఆల్ the best అండి. మరో విద్యావేత్త రాజకీయాల్లోకి రాణించాలని వన్ ఇండియా కోరుకుంటాను. Thank you sir. అది పరిస్థితి. ఖచ్చితంగా ఏదైతే మోడీని ఇన్స్పిరే ఇన్స్పిరేషన్గా తీసుకొని రాజకీయాల్లోకి వస్తున్నాను, ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధిస్తాను. ఆల్రెడీ విద్యా సంస్థల్లో విజయం సాధించినట్టే రాజకీయాల్లో కూడా సా విజయం సాధిస్తాను అనే అంశాన్ని మల్క కొమురయ్య వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, వన్ ఇండియా Telugu, హైదరాబాద్.